ఏ అవసరం లేదన్నా, మనిషికి పోయిన తర్వాత బ్రతకడం అనవసరం అన్నా.
పోయినసారి ఏమో
మనుషులు ఒకసారే కానీ చూసేది, జీవితాంతం సావాసం చేస్తాం. నేను నీ దగ్గర రూపాయి తీసుకోవాలి, నువ్వు నా దగ్గర రూపాయి తీసుకోవాలి, సవాసం ఎట్టుంది అన్నా అంటే అన్నా.
అట్నే అడిగినా వాడు
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ వారి జత పోటీలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో నాలుగో జతగా, ఐదో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, సుండూరు వేటపాలెం, సుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 250 అడుగుల దూరాన్ని 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నిన్న సాయంకాలం పూర్తయినటువంటి ఆరు పళ్ళ విభాగంలో విజేతలకు మొదటి బహుమతి హోండా షైన్ బైక్ ను బహుకరిస్తున్నారు బుక్యా గోపాల్ నాయక్ గారు, గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు పాలకవీడు వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని వేపల మాదారం కాంగ్రెస్ పార్టీ కమిటీ వారు 50,000 రూపాయలు, కుస్తీల గురువారెడ్డి గారు వారి యొక్క ధర్మపత్ని ధనలక్ష్మి గారు మాజీ సర్పంచ్ గారు అమరారం వారు 10,000 రూపాయలు కలిపి 60,000 రూపాయలు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని భూక్యా టీకాం గారు గౌరవ ఎంపీటీసీ గారు భీమ్లా తండా వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రంగిశెట్టి రంగయ్య గారు మాజీ సర్పంచ్ గారు రామాపురం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటేశ్వర గారు సైదే గారు 20,000 రూపాయలు, లక్ష్మీ మెడికల్ ఏజెన్సీస్ మిర్యాలగూడ గంజి సత్యం గారు వారి యొక్క ధర్మపత్ని సరిత గారు 10,000 రూపాయలు, వేడిపాల శంకర్రెడ్డి గారు వారి యొక్క ధర్మపత్ని హేమా గారు Mellachervu వారు 10,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పుట్టంరెడ్డి అద్వైతరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఆరవ బహుమతి 26,000 రూపాయల మొత్తాన్ని గాయం గోపిరెడ్డి గారు వైస్ ఎంపీపీ గారు Mellachervu వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 24,000 రూపాయల మొత్తాన్ని బుక్యా జయరాం నాయక్ గారు మాజీ సర్పంచ్ గారు హేమలా తండా వారు బహుకరిస్తున్నారు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. RR Bulls రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరుపల్ల విభాగంలో 8వ బహుమతి 22,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఓరుగంటి గోపయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క గోపయ్య గారి బిన్నీ రైస్ మిల్ మేనేజ్మెంట్ గోలా సంగయ్య గారు Mellachervu వారు బహుకరిస్తున్నారు. 9వ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని దారావత్ కృష్ణ గారు మాజీ సర్పంచ్ గారు కప్పలకుంట తండా వారు బహుకరిస్తున్నారు. 10వ బహుమతి 18,000 రూపాయల మొత్తాన్ని ఆదర్శ రైతు ట్రేడర్స్ భోగాల ఆదర్శ రెడ్డి గారు, దాసా సతీష్ గారు Mellachervu వారు బహుకరిస్తున్నారు. ఆరు పళ్ళ విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు తెలియజేస్తూ వారంతా కూడా వచ్చి మీ యొక్క బహుమతులు బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సంగయ్య గారు
RR Bulls D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. నిన్న జరిగినటువంటి 4 పళ్ళ విభాగంలోనూ 6 పళ్ళ విభాగంలోనూ విజేతలైనటువంటి రైతు సోదరులు అందరూ కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. బహుమతులు బహుకరిస్తున్నారండి, రావాలి, వేదిక వద్దకు రావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇంకా బడికి పోయిద్దాం సార్, ఎన్ని అయింది వీళ్ళకంటే అలవాటు
వెంకటరెడ్డి గారు.
బయటపడదు.
ఆ! ఆ!
సరే ఏదో పున్నానికి అనుకున్నా లేదా నిత్య కళ్యాణం పట్టుకోరు అనయా.
ఆ! అవునండి. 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 అవునండి.
ఏనాడో రుణం ఒకనాడు గమ్మత్ ఏంటంటే ఎలక్షన్ ముందు
ఒకడు పోయిండు, వచ్చిండు, వచ్చి అవతల మీటింగ్ అయిపోతుంది. ఏందిరా నా కొడుకు 10 సంవత్సరాలు
కరెక్ట్ కరెక్ట్ ఉన్నా. అది వీటిలో దాంట్లో కూడా వచ్చింది.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైట్
కాడు కాల్చిన మాది కూడా
ఫోన్ స్టాండ్ కాదు కదా అది, ఫోన్ స్టాండ్ కాదు కదా అది, క్యాండిల్ లైట్ పెట్టేది కదా,
ఇదా తేడా?
ఫోన్ పెడతాం కదా మామూలుగా లైట్ పెడతారు కదా కింద వీడియో తీసేటప్పుడు, క్యాండిల్ లైట్ అది, క్యాండిల్ కాదు.
అదే అది కాదు, అది కాదు, అది
RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
మన సపరేట్ క్రియేషన్ చేసి విజయవాడ ఇది ఒక్కటి 300 అన్నారు.
అదే నువ్వు క్రియేట్ చేసింది, నువ్వు క్రియేట్ చేసింది క్యాండిల్ కాదు లైట్. రాకుండా ఏం చేస్తాను మొబైల్
కొత్తది తోగారు మళ్ళీ 5G చూపిస్తుంది. రెండు సిమ్ముల మీద ఉన్నాయి, రెండు సిమ్ముల మీద.
డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
4 పళ్ళ విభాగంలోను 6 పళ్ళ విభాగంలోను విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతులు బహుకరిస్తున్నారండి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
4 పళ్ళ విభాగంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు తోటా శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు.
లైనా
ఓకే అన్న.
ముగ్గంట ముగ్గు లైన్ పోయాలంటండి.
అటంట లైన్ పోయ్యా,
రెండో బహుమతి విజేత తోటా శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు.
అటువైపు అంట లైన్ పోసిరండి.
మూడో బహుమతి విజేత నందిపాటి శ్రీచరి గారు, భావిజ్ఞ గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. ఉన్నారా? రావాలండి. నాలుగో బహుమతి విజేత మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా.
ఐదో బహుమతి విజేత లింగాంజయ చౌదరి గారు గురజాల సుబ్బారెడ్డి. ఆరో బహుమతి విజేత మద్దెపు గోపిరెడ్డి గారు కోటిరెడ్డి గారు కృష్ణాపురం చింతలపల్లి మండలం సూర్యాపేట జిల్లా.
RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
భూక్యా టీకాం గారు గౌరవ ఎంపీటీసీ గారు ఏమ్లా తండా వారిని వేదికపై ఆశలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వేదికపైన ఆశలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. భూక్యా టీకాం గారు గౌరవ ఎంపీటీసీ గారు హేమలా తండా వారిని వేదికపై ఆశలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 10 నిమిషములు ఉన్నది.
దాంట్లో మందు పాటు పెట్టుకుంటారు.
RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుండూరు మండలం, బాపట్ల జిల్లా, లేజెండ్ వీరసింహ బయలుదేరి రావాలండి. రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 10 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బాబా అడ్డు తప్పకుండా అయ్యా, దడిగట్టినటువంటి వాళ్ళు ఆగట్లేదు కదా, మీకు అర్థం కావట్లేదా? మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మీకే బాబు చెప్పేది, యాంపిల్ పై లాగదయ్యా అని చెబుతుంటే ఏంటి అక్కడ అసలు? అభి వాళ్ళని పంపించండి, కానిస్టేబుల్ గారు రావాలండి. మైక్ లాగట్లేదని చెబుతుంటే అడ్డుగా నుంచుంటారే.
ఇదో ప్రాంతీయ, అదో ప్రాంతీయ పార్టీ అయింది, ఇదో మరి సముద్రమా? నేషనల్ పార్టీకును ప్రాంతీయ పార్టీకి ఎంత తేడా ఇది.
మనకి నేషనల్ నాయకులు కూడా ఉంటారు.
మరి అదే, ఎందుకంటే ఏమని కాదన్నా రేపు ఏమవుతుందని.
ఊరూరికి మండల మండలానికి, ఊరూరికి జిల్లా జిల్లాకు ఉంటారు మనకి.
RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
లేదా?
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. లెజెండ్ వీరసింహ.
నిన్న జరిగినటువంటి 4 పళ్ళ విభాగంలోను 6 పళ్ళ విభాగంలోను విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతులు బహుకరిస్తున్నారండి.
కానిస్టేబుల్ గారు ఇటువైపు రావాలండి ఒకరు.
బాబు ఏంటది గ్రౌండ్ లో గెలిపారంతా రావాలి మీరు.
లక్ష్మీనారాయణ రెడ్డి గారు లాయర్ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కానిస్టేబుల్ గారు ఇటు రావాలండి ఒకరు. ఇటు సర్దాలండి, మొత్తం కోర్టులోకి వచ్చేసారు.
జలుబు చేసినట్టుంది. ఆ నీళ్ళు ఈ నీళ్ళు తాగే.
లక్ష్మీనారాయణ రెడ్డి గారు ప్రముఖ అడ్వకేట్, వారిని ఆహ్వానిస్తున్నాము. వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అసలే మహా ఇది
RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిరాకు ఇది.
అని అన్నాక
తక్కువ వచ్చింది వాళ్ళు
నాకు అప్పుడు అర్థమైంది, అమ్మ నా
ఎస్సీ వాళ్ళకు ఇంత పొడవుగా నీకు వచ్చేసింది
అక్కడ కూడా అయింది, ఆడ కూడా అయింది, ఆడ కూడా నేను ఆడ ముగ్గురు కూడా
అయిందిలే కానీ అంత.
5 నిమిషముల ఉన్నది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నవి. లక్ష్మీనారాయణ రెడ్డి అడ్వకేట్ వారికి స్వాగతం, సుస్వాగతం.
సబ్ జూనియర్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి Royal Enfield motor bike Bullet బహుకరిస్తున్నారు. VNR dairy products Marella Vijaya Narasimha Reddy గారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. రెండవ బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని, రెండవ బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, పాశం కృష్ణమోహన్ గారు, రియల్ ఎస్టేట్స్ కోదాడ అండ్ హుజూర్ నగర్ వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని కాటంరెడ్డి
గౌరవనీయులు లక్ష్మీనారాయణ రెడ్డి గారు అడ్వకేట్ వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు తప్పకుండా అయ్యా, ఎదురుగా వారు కూడా ఎవరో ఏంటి?
మూడవ బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, పాశం కృష్ణమోహన్ గారు, రియల్ ఎస్టేట్స్ కోదాడ అండ్ హుజూర్ నగర్ వారు బహుకరిస్తున్నారు.
4 నిమిషములు ఉన్నది.
నాలుగో బహుమతి 70,000 రూపాయల మొత్తాన్ని చింతకుంట్ల లక్ష్మీనారాయణ రెడ్డి గారు, ప్రముఖ అడ్వకేట్, టిపిసిసి రాష్ట్ర కార్యదర్శి గారు కోదాడ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని బస్యా నవీన్ రెడ్డి గారు కోదాడ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని డాక్టర్ కొత్తపల్లి సురేష్ గారు, ఎనస్థేషియా డాక్టర్ గారు కోదాడ వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని డేగా శ్రీధర్ గారు, కోదాడ టౌన్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుల వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని EHR Honda showroom proprietor Gundapani Nageswararao గారు కోదాడ వారు బహుకరిస్తున్నారు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కర్ర లైన్లో పెట్టా, కర్ర టేపు తీసుకో. ఓం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఇందాక రమ్మంటే రాలేదు కానీ
రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగాలి.
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 50 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 55 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నాయి. డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ. తుండు ఆపు, ఎవరా తుండు? డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఈ రౌండ్లో 55 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది.
ఈ బహుమతిని.
కూర్చోండి కూర్చోండి, పర్లే పర్లే పర్లేదు.
RR bulls డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 2806 అంగుళములు. 2806 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత లాగిన దూరము 2804 అడుగుల 1 అంగుళం.